హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ టాక్సీ వాలా. ఈరోజు వచ్చేసి వీడియో Olaలో కొత్తగా Driving chestunna ra? అయితే ఈ వీడియో మీకోసమే. ట్రిప్ ఎలా తీసుకోవాలో, ట్రిప్ ఎలా ఎండ్ చేయాలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఫస్ట్ అయితే Ola partner app on చేయండి. నెక్స్ట్ ఆన్ రూట్లోకి వెళ్ళండి. ఓకే, ఆన్ డ్యూటీలోకి అయితే వచ్చేసినాం. చూపిస్తా, బుకింగ్ పడినప్పుడు మీకు చూపిస్తా చూడండి. బుకింగ్ అయితే ఇట్లా వస్తుంది ఫ్రెండ్స్. పైన అమౌంట్, కింద పికప్, కింద డ్రాప్. దీన్ని అయితే ఓకే చేసుకుందాం. ఇట్లా కింద అక్కడ బుకింగ్ వచ్చినప్పుడు ఇక్కడ కింద టచ్ చేస్తే మన బుకింగ్ అనేది ఓకే అయిపోతుంది. ఇందులో ర్యాపిడో లెక్క కాకుండా ఇలా Olaలో అయితే డైరెక్ట్ ఇట్లా ఓపెన్ అయిపోతుంది మ్యాప్. బుకింగ్ తీసుకోగానే మనం ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, అదే డైరెక్ట్ ఓపెన్ అయిపోతుంది అనమాట. చాలా పికప్ లొకేషన్ అయితే వెళ్ళిపోదాం. ఓకే, పికప్ లొకేషన్కి అయితే వచ్చేసినాము. పికప్ లొకేషన్కి వచ్చినాం కదా, వచ్చినాక ఇక్కడ డన్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినాం అనుకో మ్యాప్ అనేది క్లోజ్ అయిపోతుంది. ఇక్కడ మ్యాప్ ఓలా సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఓలా యాప్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడ లొకేటెడ్ అని నొక్కండి, వచ్చేసినామని. ఇక్కడ లొకేటెడ్ అని నొక్కితే వచ్చేసినామని వచ్చేస్తుంది. దాని కింద ఇక్కడ టైమింగ్ పడుతుంది. కస్టమర్ కాల్ చేయాలి. కస్టమర్ కాల్ చేయాలంటే ఇక్కడ పైన వాళ్ళ పేరు ఉంటుంది, దాని కింద టచ్ చేసినాం అనుకో ఇక్కడ కస్టమర్ కాల్ అని, కస్టమర్ కాల్ చేయడానికి ఆప్షన్ ఉంటుంది, దీన్ని క్లిక్ చేయండి. ఇక్కడ ఉంది కదా రైట్ సైడ్, దాన్ని క్లిక్ చేయండి. కాలింగ్ బటన్, కస్టమర్ కాల్ అయితే వెళ్ళిపోతుంది. మనం దీన్ని క్లిక్ చేసినాం అనుకో, కస్టమర్ కాల్ చేసినాం కదా, కింద టైమింగ్ అనేది పడుతుంది. మనము వెయిట్ చేసినప్పుడు ఆ టైం 5 నిమిషాలు అయితే పడుతుంది. 5 నిమిషాలు అయిపోయే వరకు అయితే వెయిట్ చేయాలా. దాని తర్వాత మనకి కస్టమర్ ఛార్జెస్ పెరుగుతూ ఉంటాయి, రూపాయి రూపాయి పైసా ఇట్లా పెరుగుతూ ఉంటుంది. అండ్ కస్టమర్ వచ్చినాక ఇక్కడ స్టార్ట్ ట్రిప్ అని ఉంటుంది, దాన్ని ఇలా స్క్రిప్ట్ చేయాలి. ఇక్కడ ఓటీపీ అడుగుతుంది, ఓటీపీ ఎంటర్ చేయాలి. మనం కస్టమర్ని అడిగితే ఓటీపీ చెప్తారు, ఇక్కడ ఎంటర్ చేయండి 9103. ట్రిప్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ కింద మ్యాప్ ఉంటుంది, దీన్ని క్లిక్ చేయండి, మ్యాప్ ఓపెన్ అయిపోతుంది అనమాట. దాన్ని క్లిక్ చేయకుండా ఆటోమేటిక్ అయితే ఓపెన్ అయిపోతుంది. ఒకవేళ ఓపెన్ కాకుండా దాని కింద రైట్ సైడ్లో కింద క్లిక్ చేస్తే మ్యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది. చలో డ్రాప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాము. ట్రిప్ ఎలా ఎండ్ చేయాలో చూపిస్తాను.
ఆల్మోస్ట్ డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చేసినాం. డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ ఓలా సింబల్ ఉంది, దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ Trip End అని ఉంటుంది, ఎండ్ ట్రిప్ అని ఉంటుంది, దాన్ని స్కిప్ చేయండి. ఇట్లా దాన్ని స్కిప్ చేస్తే మనకి అమౌంట్ అనేది చూపిస్తుంది. అమౌంట్ కస్టమర్ని కలెక్ట్ చేసుకున్న అమౌంట్ అండ్ కస్టమర్ నుండి అమౌంట్ కలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ క్యాష్ కలెక్టెడ్ అని నొక్కండి. కస్టమర్కి రేటింగ్ ఇవ్వాలన్నమాట. ఇక్కడ 5 స్టార్ ఇచ్చేద్దాం. 2 టిక్కులు పెట్టేసేయండి. కింద సబ్మిట్ నొక్కండి. ఓకే, సబ్మిట్ అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్ టోటల్గా అయితే ఇట్లా ఉంటుంది. బుకింగ్ ఎలా తీసుకోవాలో, ట్రిప్ ఎలా ఎండ్ చేయాలో అయితే ఇట్లా ఉంటుంది ఓలాలో.